కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ముక్కామల చక్రధర్ గారు రాసిన కేర్ ఆఫ్ కూచిమంచి అగ్రహారం కథా సంకలనం నుండి కార్తీకం నెమలీక వంటి జ్ఞాపకం. అగ్రహారంలో ప్రతి గుమ్మం ముందు దీపాలు పూసేవి. ఆకాశంలో ఏ ముత్తైదువులు నక్షత్ర దీపాలు ఉంచారో కానీ మా ఆడబడుచులు దీపాలతో నక్షత్రాలను అగ్రహారంలోకి దింపేవారు. సాయం సంధ్యవేళ అగ్రహారమంతా దీపపు తోరణంలా వెలుగులు చిమ్మేది. వర్షాకాలం ముగియడంతో అగ్రహారం మంచు దుప్పటి కప్పుకునేది. దీపావళి విరజిమ్మిన కాంతులు అగ్రహారంలో ప్రతి ఇంటిని దేదీప్యమానం చేసేవి. చేతిలో రెండు దీపాలతో కార్తీక మాసం అలా అలా నడుచుకుంటూ అగ్రహారంలోకి ప్రవేశించేది. అగ్రహారాన్ని ఆధ్యాత్మిక వాతావరణం అక్కును చేర్చుకునేది. అగ్రహారాన్ని నమఃశివాయ పంచాక్షరి మంత్రం వీణుల విందు చేసేది. అగ్రహారాన్ని కార్తీక శోభ కళకళలాడించేది. అగ్రహారాన్ని వనభోజనం రారమ్మని ఆహ్వానం పలికేది. దీపావళి అమావాస్య మరుసటి రోజు నుంచే కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఒక్కరోజు వచ్చే అమావాస్య చీకటిని నెల రోజుల దీపపు కాంతులతో పారద్రోలేవారు. కార్తీక మాసం నాలుగో రోజున నాగుల చవితితో వేడుకలు ప్రారంభమయ్యేవి. నాగుల చవితి నాడు తెల్లవారుజామునే అగ్రహారం ఆడబడుచులు అమలాపురం పొలిమేరలో ఉన్న గోదావరి పాయలైన నల్లవంతెన, ఎర్రవంతెన దిగువకు పారే కాలువలకు వెళ్ళి స్నానాలు చేసేవారు. అక్కడ స్నానాధికాలు ముగించుకొని ఇళ్లకు చేరేవారు. పాముల పుట్టలో పాలు పోయడం అగ్రహారికులకు ఆనవాయితీ కాదు. అందుకే ఇళ్లలో గోడకు పసుపు రాసి దాని మీద కుంకుమతో 3 నాగుపాముల బొమ్మల్ని గీస్తారు. వాటిని నిజమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా తలచి నువ్వుపప్పు బెల్లంతో తయారు చేసిన చిమ్మిలి, బియ్యపిండి బెల్లం యాలకులతో తయారు చేసిన చలిమిడి నైవేద్యంగా పెడతారు. నాగుల చవితి నాడు ఇంట్లో దీపాలు వెలిగించరు. కారణం, దీపపు కాంతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్ళలో పడి నాగుపాములకు చేటు చేస్తుందని ఒక భయం. నాగుల చవితి నాడు 24 గంటల పాటు అగ్రహారం ఆడపడుచులందరూ కటిక ఉపవాసం ఉంటారు. అంటే కాఫీ కూడా చల్లగానే తాగుతారు. తయారీలో కూడా పొయ్యి ముట్టించరు. పొయ్యి నుంచి వచ్చే వేడి పాములకు హాని చేస్తుందని ఒక నమ్మకం. కార్తీక మాసంలో నాగుల చవితి ఒక విశిష్టమైన పర్వదినం. ముఖ్యంగా సంతానం లేని దంపతులు నాగుల చవితి నాడు నిష్ఠతో పూజలు చేసి ఉపవాసాలు ఉంటారు. అలా చేయడం వల్ల సంతానం ప్రాప్తిస్తుందని ప్రగాఢ విశ్వాసం. నాగుల చవితి పూజలు ఉపవాసాల అనంతరం సంతానం ప్రాప్తిస్తే ఆ పిల్లలకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పేర్లు పెట్టుకుంటారు. అందుకే ఆనాటి తరంలో నాగేశ్వరరావు, నాగబాబు, సుబ్రహ్మణ్యం, సుబ్బారావు, వల్లీశ్వరి, నాగేశ్వరి, వల్లి, సుబ్బలక్ష్మి, నాగలక్ష్మి, నాగవల్లి ఇలాంటి పేర్లున్నవారు అనేకానేకులు ఉండేవారు.
కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే అగ్రహారికులు చలి గిలిగింతలు పెడుతూ ఉండగా కాలువల్లో తలమించి స్నానం చేయడం ఒక సామూహిక వేడుక. కాలువల్లో స్నానమాచరిస్తున్న సమయంలో కార్తీక దామోదర దయా దామోదర అంటూ మంత్రం పఠించేవాళ్ళు. అనంతరం నుదుటన విభూది రేఖలు పెట్టుకొని అప్పుడప్పుడే ఉదయిస్తున్న నారింజ రంగు సూర్యకిరణాల ముందు చలి కాగడం కాలువ ఒడ్డున కనిపించే కమనీయ దృశ్యం. కార్తీక సోమవారం నాడు ఉదయం నుంచే ఉపవాసాలతో గడిపిన అగ్రహారికులు సాయం సంధ్య వేళ చంద్రమౌళీశ్వర స్వామి ఆలయంలో శివుడికి అభిషేకాలు చేసేవారు. కాఫీ తప్ప ఏమీ తినని మా వంటి పిల్లలు ఇంట్లో పెద్దలు చూడకుండా కర్పూరం అరటిపళ్ళు తినడం ఒక మధురమైన అనుభూతి. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం నవకాయ పిండి వంటలతో భోజనం కోసం ఎదురుచూడటం, దానికి ముందు ఆకాశంలో నక్షత్రాలు వచ్చాయో లేదోనని పదే పదే ఆకాశం వైపు చూసేవారు పిల్లలు. పెద్దలు కూడా కడుపులో ఆకలి నకనకలాడుతూ ఉండగా యథాలాపంగా ఆకాశం కేసి చూస్తున్నట్టుగా నటించటం పిల్లలమైన మాకు లోలోపల ఓ నవ్వు తెప్పించేది. ఇంట్లో కార్తీక సోమవారం నాడు చేసే కందాబచ్చలి కూర ఇతర మాసాల్లో చేసినప్పటి రుచి కంటే భిన్నంగా అద్భుతంగా ఉండేది. ఇది కార్తీక మాసానికి ప్రత్యేకమైన వంట. అగ్రహారంలో ధనికుల్లో ఒకరైన డక్కన్ శాస్త్రి గారింట్లో లక్షపత్రి పూజ శోభాయమానంగా జరిగేది. అగ్రహారం చివర వేంచేసిన చంద్రమౌళీశ్వర స్వామి ఆలయంలో లక్షపత్రి పూజలు ఘనంగా జరిగినా దక్కన్ శాస్త్రి గారింట్లో జరిగే లక్షపత్రి పూజకు ఎంతో విశేషం ఉండేది. అగ్రహార ఆస్థాన పురోహితులు తోపెల్ల నరసింహమూర్తి గారు, మరువాడు మహాదేవుడు గారుల నేతృత్వంలో లక్షపత్రి పూజ ఎంతో ఘనంగా నిర్వహించేవారు. ఈ ఇద్దరు వేద పండితులు సనాతన ధర్మానికి నిలువెత్తు రూపంలా ఉండేవారు. మరువాడు మహాదేవుడు గారు ఆజానుబాహుడు, ఎర్రగా లావుగా నడుస్తున్న పౌరోహిత్యంలా ఉండేవారు. తోపెల్ల నరసింహమూర్తి గారు బొజ్జతో పొట్టిగా ఉండేవారు. ఈయన అగ్రహారంలో నడిచి వెళ్తూ ఉంటే స్వయంగా వినాయకుడే అగ్రహారికలను ఆశీర్వదించడానికి వచ్చాడా అన్నట్టుగా ఉండేవారు. వారిద్దరూ పట్టుపంచలు కట్టుకొని చేతిలో గుడ్డ సంచితో వస్తూ ఉంటే నాలుగు వేదాలు రెండుగా మారి వస్తున్నట్టుగా తోచేది. బర్క్లీ సిగరెట్లకు పోటీగా మార్కెట్లోకి వచ్చిన డక్కన్ సిగరెట్లకు పంపిణీదారుడు శాస్త్రి గారు. ఎర్రగా నిలువెత్తు రూపంతో ఉండేవారు. ముఖంలో చిరునవ్వు తప్ప ఆయనలో ఎప్పుడూ కోపాన్ని చూడలేదు అగ్రహారికులు. దీపావళికి ఇంటి ముందు అరటి బోదలతో ప్రత్యేకంగా ద్వారాలు ఏర్పాటు చేసేవారు డక్కన్ శాస్త్రి గారు. దీపావళి నాడు సాయంత్రం 5 గంటలకు ప్రారంభమయ్యే బాణాసంచా కాల్పులు అర్ధరాత్రి ఏ 12 గంటలకో ముగిసేవి. డక్కన్ శాస్త్రి గారి ఇంట్లో దీపావళి నాడు ప్రారంభమైన కార్తీక మాసపు వేడుకలు లక్షపత్రి పూజతో అంబరాన్ని తాకేవి. పిలుపులు మర్యాదలతో నిమిత్తం లేకుండా అగ్రహారంలోని వారందరూ డక్కన్ శాస్త్రి గారింట్లో జరిగే లక్షపత్రి పూజకు విధిగా వెళ్ళేవారు.
లక్షపత్రి పూజ సమయంలో డక్కన్ శాస్త్రి గారు ఒక అద్భుతమైన రూపంతో మెరిసిపోయేవారు. పట్టుపంచ భుజాల మించి గుండెల వరకు కప్పుకున్న పట్టుకండువాతో అందరినీ నవ్వుతూ ఆహ్వానించేవారు. ఎర్రటి ముఖంపై విభూది రేఖలు, ముక్కుపైన నుదుటికి కింద రెండు కనుబొమ్మలకి మధ్యలో పెట్టుకున్న ఎర్రటి బొట్టు శివుడి మూడో కన్నులా ఉండేది. పూజ అనంతరం జరిగే భోజనాల వేడుక పనులను అగ్రహారీకులందరూ ఎవరికి వారే తమ భుజానికి ఎత్తుకునేవారు. దీపపు కాంతులతో, విద్యుత్ వెలుగులతో డక్కన్ శాస్త్రి గారి ఇల్లు దేదీప్యమానంగా విరాజిల్లేది. కార్తీక మాసంలో మరో పండుగ క్షీరాబ్ది ద్వాదశి. ఈ వేడుక బాల్యంలో ఒక తీపి జ్ఞాపకం, ఒక మధురానుభూతి. ఏకాదశి ఉపవాసాల అనంతరం క్షీరాబ్ది ద్వాదశి వేడుక ప్రారంభమయ్యేది. క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం అగ్రహారంలోని ఆడపడుచులందరూ తులసికోట ముందు భక్తి శ్రద్ధలతో పూజలు చేసేవారు. తులసికోటలో ఉసిరి, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి మొక్కల్ని ఉంచి వాటికి పూజలు చేస్తారు. ఉసిరికాయ దీపాలు పెట్టి విష్ణువుని ఆరాధిస్తారు. ఆషాఢమాసంలో తొలి ఏకాదశి నాడు శేషశయనంపై పవలించిన విష్ణుమూర్తి క్షీరాబ్ది ద్వాదశి నాడు నిద్రలేస్తాడని ఒక నమ్మకం. అలా విష్ణుమూర్తిని దీపాలతో స్వాగతం పలుకుతూ నిద్రలేపడమే ఈ క్షీరాబ్ది ద్వాదశి ప్రత్యేకత. క్షీరాబ్ది వేడుక అగ్రహారం ఆడపడుచులకే కాదు, పిల్లలకు కూడా పెద్ద పండుగే. ముఖ్యంగా అగ్రహారంలో పెరిగిన నా వంటి వారికి మరీను. నేను, వక్కలంక సత్యబాబు, రాయప్రోలు శేఖరు, అనిపిండి చిట్టి, మరింకొందరు మిత్రులం ఒక జట్టుగా ఇంటింటికి తిరిగేవాళ్ళం. క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం కాగానే అగ్రహారంలో ఉన్న ఇళ్లకు వెళ్ళేవాళ్ళం. వాళ్ళిచ్చే అటుకులు, బెల్లము, కొబ్బరి ముక్కల ప్రసాదం అద్భుతం. వాటికంటే వారిచ్చే డబ్బులు మమ్మల్ని మరింతగా ఆకర్షించేవి. ముందుగా పట్టాభి వీధితో ప్రారంభమయ్యేది మా యాత్ర. అంతకుముందు రాత్రులు ఆ వీధిలోకి వెళ్ళాలంటేనే ఓ భయం. డక్కన్ శాస్త్రి గారి ఇంటి వెనక ఉన్న చింత చెట్టు మీద దయ్యం ఉందనే బెరుకు క్షీరాబ్ది ద్వాదశి నాడు మాత్రం కనిపించేది కాదు. వీధి మొదట్లో ఉన్న నముడూరి వారి ఇంటికి వెళ్ళగానే నముడూరి రాముగాడి నాయనమ్మగారు, అదిగో పిల్లలు వచ్చేశారు, వాళ్లకు ముందుగా ఇవ్వండి, ఇంకా చాలా చోట్లకు వెళ్ళాలి వాళ్ళు అనేవారు. అక్కడి నుంచి మండలీక వారిల్లు, పక్కనే పెమ్మరాజు మాస్టర్ గారిల్లు. పెమ్మరాజు మాస్టర్ గారి సతీమణి మహా ఇల్లాలు. ఎందుకో తెలియదు కానీ నా పట్ల ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం. మా జట్టుకు కలిపి అర్ధ రూపాయో రూపాయో ఇచ్చేవారు. మా జట్టులో మరెవ్వరూ చూడకుండా నాకు విడిగా ఒక పావలా ఇచ్చేవారు.
ఆ అభిమానం ఆ తల్లి స్వర్గస్థులయ్యే వరకు నా మీద చూపించారు. ముఖ్యంగా మా అమ్మ మరణించాక నా పట్ల ఆవిడకు వాత్సల్యం మరింతగా పెరిగింది. పెమ్మరాజు సీను, గణపతి, రాంబాబు పెద్దవాళ్ళయ్యాక ఆ తల్లి కలిపిన అన్నం ముద్దలు తిన్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం అమలాపురం వెళ్ళిన ప్రతిసారి కందిపొడి కలిపిన అన్నం ఆ మహాతల్లి నాకు ముద్దలుగా అందించటం నాకు పూర్వజన్మ సుకృతం. పట్టాభి వీధి తర్వాత అగ్రహారంలో ఇతరుల ఇళ్లకు వెళ్ళేవాళ్ళం. గడియారాల శివరావు గారు అనే సింహం ఓ పక్క, భమిడిపాటి పార్వతీశం గారు అనే మరొక సింహం ఇంకో పక్క ఉండగా ఆ ఇద్దరి మధ్యలో ఉండే కర్రా రాము ఇంటికి వెళ్ళేవాళ్ళం. కర్రా రాము వాళ్ళ నాన్నగారు పిల్లల పట్ల చూపించే వాత్సల్యం అద్భుతం. బయటకు వచ్చి ధైర్యం చేసుకుని భమిడిపాటి వారింటికి వెళ్ళేవాళ్ళం. మాకోసమే నిరీక్షిస్తున్నట్టుగా పడకుర్చీలో కూర్చునేవారు పార్వతీశం మాస్టరు. మేం కనపడగానే నవ్వుతూ, పెరట్లోకి వెళ్ళండి, ప్రసాదాలు మళ్ళీ అయిపోతాయి అనేవారు. అంతే, ఒక్క గెంతులో పెరట్లో పడేవాళ్ళం. అక్కడ ప్రసాదము, వారిచ్చే డబ్బులు తీసుకున్నాక సరిపెల్ల వారింటికి వెళ్లేందుకు కాస్త ధైర్యం వచ్చేది. నిజానికి మాకు భయమే, కానీ శివరావు గారు అరుగు మీద కూర్చొని మాకోసమే ఎదురు చూస్తున్నారేమో అనిపిస్తుంది ఇప్పుడు. ఆ వయసులో అలాంటి భయాలు ఎదురుకాకపోయి ఉంటే జీవితంలో ఇలా స్థిరపడి ఉండేవాళ్ళం కాదేమో. అక్కడి నుండి కృష్ణారావు వీధి. ఆ వీధిలో కామాక్షిపీఠం పక్కన ఉన్న వైఎస్ ప్రిన్సిపాల్ గారింటికి వెళ్ళడం అంటే ఓ అనాసక్తి. ఇది పెద్దయ్యాక కూడా పోలేదు. ఆ ఇంటి ఎదురుగా ఉన్న అయ్యగారి శ్రీను వాళ్ళ ఇల్లు, తటవర్తి రాము వాళ్ళిల్లు, చివర్లో పీడీ గారి ఇల్లు. వీరంతా మా రాక కోసం ఎదురు చూసేవాళ్ళు. మాకు ప్రసాదాలు ఇవ్వడంలోనూ డబ్బులు ఇవ్వాలనుకోవడంలోనూ వీరికి చాలా ఆనందం కనిపించేది. మా జట్టులో వారు కాకుండా నేనొక్కడే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసు వీధిలో ఉండే అడ్వకేట్ జయంతి సత్యనారాయణ గారింటికి వెళ్ళేవాడిని. దీనికి కారణం వాళ్ళ అబ్బాయి జయంతి మా మూడో అన్నయ్య ముక్కామల రామం మంచి మిత్రులు కావడం. చివరిగా బులుసుగాడిల్లు, మా ఇల్లు, సత్యబాబు వాళ్ళిల్లు, అనిపిండి చిట్టిగాడిల్లు. ఇక మా ప్రయాణం పూర్తి. అన్నేళ్ళు తిరిగి సంపాదించుకున్న డబ్బులు వాటాలు వేసుకుని పంచుకునేవాళ్ళం. చాలా ఎక్కువ వచ్చింది అనుకుంటే అది ఒక్కొక్కరికి 2 రూపాయలు 3 రూపాయలు అంతే. అదే ఇప్పుడు 10,000తో సమానం. కానీ క్షీరాబ్ది రాత్రి కార్తీక మాసం మిగిల్చిన నెమలీక జ్ఞాపకాన్ని దేంతో సరిపోలుస్తాం? కథా ప్రపంచంలోని శ్రోతలు ముక్కామల చక్రధర్ గారు రాసిన కేర్ ఆఫ్ కూచిమంచి అగ్రహారం కథా సంకలనం నుండి కార్తీకం నెమలీక వంటి జ్ఞాపకం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.